వారికి అపచారం చేస్తే శిక్ష తప్పదు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉమ్మడి రాష్ట్రంలో తొలిసారి ఉండేది ఆ తర్వాత ప్రక్షాళన చేశాం ప్రారంభించాం వెంకన్న ఆశీసులతో ఆర్థిక సంస్కరణలు అమలు చేశాం సంపద సృష్టించాలి దాన్ని పేదలకు పంచాలి గత ఐదేళ్లు ప్రజలు భయపడిపోయారు వారిపై అపారమైన గౌరవం ఉంది రుణపడి ఉన్న ఐదు కోట్ల మందికి ప్రతినిధిని రాజకీయ పార్టీలు నేతలు మీడియా ప్రతినిధులు క్షోభ అనుభవించారు పరదాలు చెట్లు లాంటివి ఇకపై ఉండవు నేరస్తులను సహించేది లేదు తిరుమలలో గంజాయి మద్యం విచ్చలవిడిగా మార్చారు శ్రీవారికి అపచారం చేస్తే శిక్ష తప్పదు దమ్మా నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఎలక్షన్ అప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేను అలాంటివన్నీ చూశాం అది ఒక పీడకలగా కలగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాను మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పారు నేను అది కూడా చెప్పదలుచుకోలేదు ఇక్కడ ఎవరైనా సరే నేరస్తుడు నేరం వేరే వాళ్ళ పైన వేయడానికి ముందుగానే ఎల్బీ క్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బి క్లియర్ ఎవరైనా సరే నేరస్తుల్ని నేరస్తులుగానే చూస్తా రాజ ముసుగులో కూడా వీళ్ళు నేరాలు చేయాలని కుదరం కమర్షియలైజ్ చేశారు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వస్తే కొండ ఏం కనుక మీకు పవిత్రమైన భావం రావాలి ఈ పవిత్రమైన భావం రావాలంటే ఇక్కడ అడుగు అడుగునా ఆ పవిత్రమైన భావం రావాలంటే ఆ మూమెంట్ కనపడాలి క్లీన్ గా ఉండాలి భోజనం కూడా ప్రసాదం కూడా నీట్ గా ఉండాలి విపరీతమైన రెండు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరకు వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్ లో టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడికి వస్తే చూశారు నేను ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అనే పెట్టి ఇక్కడికి వస్తే లైఫ్ పెరగాలని ఆలోచించాను అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక దివ్య క్షేత్రం చేయాలంటే ఆల్ యాస్పిరెంట్స్ లో కాన్సన్ట్రేట్ చేయాలి అదే చేశాం ఇక్కడ ఒక దాని ఏమన్నా నాకు అర్థం కాదు కానీ ఒక వరస్ట్ ప్లేస్ గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలో అన్ని తయారు చేశారు ఎవరైతే మాట్లాడిన లెక్కలే తనం వచ్చింది గంజాయి అన్ని మత ప్రచారం లేకపోతే లెక్క నాన్ వెజిటేరియన్ విచ్చలబెడతాం ఇష్టానుసారంగా వీడి యొక్క పైరువులకు కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరు తిప్పేశారు మీరు గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పెళ్లి జరిగిన పేరంట జరిగిన వెంకటేశ్వర స్వామిని తీసే పోయి పైరులు చేసుకోవడం ఏంటంటే ఇది ఎన్నారా ఎప్పుడున్న అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్ముతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు పదవులు ఇచ్చేందుకు ఆ పదవి ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసును దాని మీ పదవి చేసుకోవడానిక ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పాను గుర్తుపెట్టుకోవాలి రెండు ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీ మీద పనిష్మెంట్ ఇస్తారా కానీ వెంకటేశ్వర స్వామిని చూసా ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు మీరు తిరుపతిలో కూడా చాలా ఇన్సిడెంట్ ఒకసారి లెక్కేసుకోండి ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసిన ప్రతి ఒక్కరు శిక్షణ విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చేశారు ఎర్రచందనాన్ని కూడా నేను గోడలు కూడా పెట్టాను మీరు గోడలు కూడా ఎర్రపోతా ఉంది ఎర్రచందం స్మగలర్కే సిట్ ఇస్తే మాట్లాడతారు చట్టేస్తున్నారు చాలా ఉన్నాయి ఉన్నాయో మాట్లాడడం కాదు చాలా ప్రక్షాళన చేయాలి ఇంకా వీళ్ళ డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలకుండా ఏమీ జరగదు నేను ఒకటే చెప్తాను దృఢ సంకల్పంతో వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడుని మాత్రం గట్టిగా తొందరలో తొక్కేస్తా చెప్తారు కదా చూస్తారు కదా మీరు అన్ని చెప్పాల్సి వచ్చి బే ముందు చెందుకు కాదు నేను ఒకటే చెప్పా వన్ పాయింట్ ఫోర్ చూశారు టూ పాయింట్ ఓ చూశారు త్రీ పాయింట్ చూశారు ఫోర్ పాయింట్ వచ్చారు ఇప్పుడు చూడబోతున్నారు ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా అప్పీల్ చేస్తున్నా రాజకీయ కార్యకర్తలకు అపీల్ చేస్తున్నా నష్టపోయాం ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి అందరూ కూడా కలిసి పనిచేద్దాం ముందుకు వెళ్దాం